D seven news ప్రేక్షకులకు నమస్కారం. అగ్రకథ నాయకుడు ప్రభాస్ హను రాఘవపూడి కాంబోలో ఓ సినిమా తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. ఫౌజీ అనే వర్కింగ్ టైటిల్తో రాబోతున్న ఈ సినిమా ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. పీరియాడిక్ బ్యాక్ డ్రాప్లో ఈ సినిమా రాబోతుండగా ఈ సినిమాలో హీరోయిన్గా ఇమాన్ ఇస్మాయిల్ నటిస్తున్నారు. ప్రతిష్టాత్మక మైత్రి మూవీ మేకర్స్ నిర్మించనున్న ఈ సినిమాలో ప్రభాస్ సైనికుడిగా కనిపించనున్నట్లు సమాచారం. అందుకే ఈ మూవీ టైటిల్ ఫౌజీ అయితే బాగుంటుందని బృందం భావిస్తుంది. స్వాతంత్రానికి పూర్వం జరిగే కథతో రానుండగా బ్రిటిష్ వారి సైనికుడిగా ఇందులో ప్రభాస్ కనిపించనున్నారట. విశాల్ చంద్రశేఖర్ ఈ సినిమాకు బాణీలు సమకూరుస్తున్నారు. Welcome to Soumith media, welcome to Y S M news. చాలా మంది రోజు కప్పుల కొద్దీ టీ లేదా కాఫీ సేవిస్తుంటారు. ఉదయం నిద్ర లేచింది మొదలు రాత్రి నిద్రించే వరకు టీ కాఫీలను ఎక్కువగా తాగుతుంటారు. టీ కాఫీలలో కెఫిన్ అధికంగా ఉంటుంది కనుక వీటిని సేవిస్తే మైండ్ రిలాక్స్ అవుతుంది, తలనొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది, ఒత్తిడి తగ్గుతుంది. కనుకనే చాలా మంది టీ కాఫీలను సేవిస్తుంటారు. అయితే టీ కాఫీలను అధికంగా తాగడం అంత మంచిది కాదు. మన శరీరంలోకి కెఫిన్ ఎక్కువగా చేరితే నష్టాన్ని కలగజేస్తుంది. ఇది గ్యాస్ ట్రబుల్తో పాటు నిద్రలేమి సమస్యను కలిగిస్తుంది. కెఫిన్ మన శరీరంపై దుష్ప్రభావాలను చూపిస్తుంది. మోతాదుకు మించి శరీరంలో కెఫిన్ ఉండడం మంచిది కాదు. అయితే టీ కాఫీలను ఖచ్చితంగా తాగాలి అనుకునేవారు వాటికి బదులుగా హెర్బల్ టీలను సేవించవచ్చు. వీటిల్లో కెఫిన్ ఉండదు. పైగా వీటిని తాగితే ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కలుగుతాయి.
హెర్బల్ టీల విషయానికి వస్తే మందార పువ్వుల టీ మొదటి స్థానంలో నిలుస్తుందని చెప్పవచ్చు. ఒంటిరెక్క మందార పువ్వులతో తయారు చేసే ఈ టీని సేవిస్తే అనేక లాభాలు కలుగుతాయి. మందార పువ్వులను ఎండబెట్టి తయారు చేసిన టీ పొడి మనకు మార్కెట్లో లభిస్తుంది. దీన్ని ఉపయోగించి మందార పువ్వుల టీ తయారు చేసి తాగవచ్చు. అందులో రుచి కోసం నిమ్మరసం, తేనె కూడా కలుపుకోవచ్చు. ఈ క్రమంలోనే మందార పువ్వుల టీని సేవిస్తే యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా లభిస్తాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ ను నిర్మూలిస్తాయి. దీనివల్ల కణాలు డ్యామేజీ అవ్వకుండా ఉంటాయి. శరీరంలోని వాపులు తగ్గుతాయి. క్యాన్సర్, గుండె జబ్బులు రాకుండా అడ్డుకోవచ్చు. మందార పువ్వుల టీ హై బీపీ ఉన్నవారికి ఒక వరమనే చెప్పవచ్చు. దీన్ని సేవిస్తుంటే బీపీ తగ్గుతుంది. సైంటిస్టులు చేపట్టిన అధ్యయనాలు కూడా ఇదే విషయాన్ని వెల్లడిస్తున్నాయి. హై బీపీ ఉన్నవారు తరచూ మందార పువ్వుల టీని సేవిస్తుంటే బీపీని తగ్గించుకొని కంట్రోల్లో పెట్టుకోవచ్చు. దీనివల్ల గుండె ఆరోగ్యంగా ఉంటుంది. మందార పువ్వుల టీని సేవిస్తుంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి. శరీరంలో ఎల్డిఎల్ తగ్గి హెచ్డిఎల్ పెరుగుతుంది. దీంతో హార్ట్అటాక్ రాకుండా ఉంటుంది. మందార పువ్వుల టీని సేవిస్తుంటే శరీర మెటబాలిజం పెరుగుతుంది.
దీంతో క్యాలరీలు వేగంగా ఖర్చవుతాయి. శరీరంలోని కొవ్వు కరిగిపోతుంది. అధిక బరువు తగ్గాలని చూస్తున్న వారు రోజు ఈ టీని సేవిస్తుంటే ఫలితం ఉంటుంది. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.